ఉపాధ్యాయుడికి దండన. ఈ కథ చాలా ఏళ్ల క్రితం నిజంగా జరిగినది. ఒక బస్తీ స్కూల్లో రివరెండ్ అరుళ్ స్వామి అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయనకు విద్యార్థులంటే ఇష్టం. విద్యార్థులకు ఆయనంటే ఇష్టం. ఆయన మాకు లెక్కలు చెప్పేవాడు. లెక్కలంటే ఇష్టం లేని నాకు కూడా ఆయనంటే ఇష్టం. ఒకరోజు క్లాసులో ఒక చిత్రం జరిగింది. అంతకుముందు మా మేస్టారు మాకు 4 లెక్కలిచ్చి ఇంటి వద్ద చేసుకురమ్మన్నాడు. మా క్లాసులో ఒక్కడు తప్ప అందరము లెక్కలు చేసుకువచ్చాము. ఆ ఒక్కడు లెక్కలు చెయ్యనందుకు సిగ్గుపడకపోగా చాలా గర్వపడ్డాడు. అరుల్ స్వామి క్లాసులోకి నవ్వుతూ వచ్చి ఒక్కొక్కరి లెక్కలు చూసి మార్కులు వేశాడు. ఆ కుర్రవాడి వంతు వచ్చినప్పుడు అతను తాను ఇంటి దగ్గర లెక్కలు చెయ్యలేదన్నాడు. ఎందుకు చెయ్యలేదు? లెక్కలు రాలేదా అని మేస్టారు అడిగాడు. వచ్చును, కానీ చెయ్యలేదు అన్నాడు విద్యార్థి. హెడ్ మాస్టర్ గదికి వెళ్ళి బెత్తం పట్టుకురా అన్నాడు మేస్టారు. విద్యార్థి బెత్తం తీసుకువచ్చాడు. మేస్టారు అతన్ని క్లాసు ఎదురుగా నిలబడమన్నాడు. ఆయన అతన్ని కొడతాడని అందరం అనుకున్నాం. కానీ అరుల్ స్వామి చెయ్యి చాచి, నేను నీకు ఇష్టం లేని లెక్కలు ఇచ్చి నీకు అసంతృప్తి కలిగించాను. నువ్వు నన్ను శిక్షించవచ్చు, కొట్టు అన్నాడు. విద్యార్థి వణికిపోతూ బెత్తం చివర మేస్టారు చేతికి ఆనించి బావురుమని ఏడుస్తూ మేస్టారు కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకున్నాడు.